హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బంగారం వెండి ధరలు హైదరాబాద్ బిలియన్ మార్కెట్లో ఏ మేరకు నమోదు చేసుకున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పసిడి ప్రియులకు శుభవార్త అండి. ఈరోజు బంగారం ధర స్వల్పంగా తగ్గింది. అయితే బంగారం ధరతో పాటు వెండి ధర కూడా తగ్గింది. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత తగ్గాయి, ఇలాంటి వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం చేస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వద్దండి, దాన్ని కూడా క్లిక్ చేస్తారంటే మీకు మూడు ఆప్షన్లు వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల ప్రతిరోజు కూడా బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ వీడియో అనేది అప్లోడ్ చేస్తుంటాను. దాని యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా అందరికంటే ముందుగా చూడొచ్చు. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఏ మేరకు నమోదు చేసుకున్నాయో ఇప్పుడు చూద్దాం. 22 క్యారెట్ల గ్రాము ధరకి 65 రూపాయలు తగ్గి 11,470 రూపాయలుగా నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల తులం బంగారం ధర అంటే 10 గ్రాముల బంగారం ధరకి 650 రూపాయలు తగ్గి 1,14,700 రూపాయలుగా నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల సవరణ బంగారం ధర అంటే 8 గ్రాముల బంగారం ధరకి 520 రూపాయలు తగ్గి 91,760 రూపాయలుగా నమోదు చేసుకుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకి 710 రూపాయలు తగ్గి 1,25,130 రూపాయలుగా నమోదు చేసుకుంది. ఇక ఈరోజు వెండి ధరలు ఎలా ఉన్నాయంటే ఈరోజు కేజీ వెండి ధర 1000 రూపాయలు తగ్గి 1,71,000 రూపాయలుగా నమోదు చేసుకుంది. ఈరోజు బంగారం వెండి ధరలు అయితే స్వల్పంగానే తగ్గాయని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే పెరిగితే రికార్డు స్థాయిలో బంగారం ధర పెరుగుతుంది, తగ్గితే స్వల్పంగా తగ్గుతుంది. ఇవండి ఈరోజు బంగారం వెండి ధరలు. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.